మీడియా మిత్రులకు మరియు అందరికీ మాట్లాడలేము మేము ఎక్కడ మాట్లాడలేము మా స్వచ్ఛందంగా మేము మా ఉద్యోగాలు పోయినాయి మూడు మూడు సంవత్సరాల నుంచి ఏడుస్తున్నాం మా పిల్లలు మా తల్లిదండ్రులు రోడ్ల ఏమంట మాట తినే కూడా ఉన్నాం మేము మాకు ఉద్యోగాలు తీసుకుంటే సంతోషం అంతకుమించి మాకు ఏం అవసరం లేదు ఇప్పుడు దాదాపు వెయ్యి మంది ఉన్నాం మేము ఉద్యోగాల కోసం మా ఉద్యోగాలు మాకు సంతోషం ఎందుకు ఉద్యోగాలు అంటే చిన్న చిన్న పనిష్మెంట్లు అది ఏమై అంటే టైర్ పంప్చర్ అయినా మమ్మల్ని సస్పెండ్ చేస్తారు ఏదో చిన్న మాది రాకున్నా మామిల్ని ప్లస్ రిజర్వేషన్ తీసుకుంటే అతను రిజర్వేషన్ రాడు రాకపోతే కూడా ఆయన కూడా మమ్మల్ని మమ్మల్ని రిమోల్ చేస్తారు ఆబ్సెంట్ మొక్కనాడు రాకపోతే లేదు జ్వరం వచ్చి మోషన్స్ అంటే కూడా డైరెక్ట్ రెండు రోజులు మూడో రోజు లైన్ గా ఆబ్సెంట్ చేస్తారు పోయి పోయి అక్కడ ఇల్ల పడితే కూడా దూట్లో తీసుకోరు సబ్జెక్ట్ మీద సజ్జనార్ కలవారు మాకు అంత ఛాయిస్ ఇయ్యారు అక్కడ ఎండి ఆఫీస్ ఎట్లున్నదంటే ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల కాదు ఆర్ఎం ఆఫీస్ కూడా రూపంలో రాంగ ఫస్ట్ వాళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ కరెక్ట్